హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేశ్వర ప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మనం చంటి పిల్లలు అంటే చదువుకునే పిల్లలు పిల్లలు ఉన్న ఇంట్లో ఈ ఫోటో అనేది ఉంటే చాలా మంచిదని ప్రవచనకర్తలు చెబుతున్నారు. అవి ఏమిటో చూద్దాం. మీరు ప్రతి ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో అనేది ఉంచుకోవాలి అని ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు సూచించారు. మీరు పూజ చేసినా చేయకపోయినా దక్షిణామూర్తి ఫోటోను చూస్తూ కూర్చోవడం నేర్చుకోవాలని, రోజు కాసేపు చూస్తూ కూర్చుంటే ఎంతో మంచిదని, మానసిక ప్రశాంతత ఉంటుందని, అలాగే చంటి పిల్లలు ఉన్న ఇంట్లో అందమైన దక్షిణామూర్తి ఫోటో ఉంచుకోవాలి. పిల్లలు అప్పుడప్పుడు ఆ మూర్తిని నిశ్చలంగా చూస్తూ ఉంటే అపమృత్యు దోషం పోవడమే కాకుండా సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహం అనేది, కటాక్షం అనేది ఉంటుందని ఆయన తెలిపారు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఈ ఫోటోని ఉంచుకొని ఆయనని చూస్తూ దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.